Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ కూడా? నేనైతే బాగున్నాను. క్లీనింగ్లు అయితే అవుతున్నాయి. శ్రావణ మాసం వస్తుంది కదా, సో ఇదిగోండి అమ్మవారిని ఎలా రెడీ చేయాలి ఏంటి అనేది నేను ఒక వీడియో చూపిస్తాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే ఒక పూజ అయిందనమాట, మణిద్వీప వర్ణన. సో ఆ పూజకు అమ్మవారిని మేము ఎలా రెడీ చేసామనేది మాత్రం ఈ వీడియోలో చూపిస్తాను. సో మణిద్వీప వర్ణనైనా వరలక్ష్మి వ్రతం అయినా సేమ్ అలంకారమే కాబట్టి సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మాత్రం ఈ వీడియోలో మనం చూసేద్దాము. ఇదిగోండి నేనైతే ఇక్కడ తను మా ఫ్రెండ్ పేరు పద్మ గారు అనమాట. తను రెడ్ కలర్ శారీ ఇచ్చారు. దాన్ని డబల్ ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి కింద హైట్ కోసము రెండు త అంటే ఒక పెద్ద తపాళ దాని లోపల బియ్యం పోసేసి ఇంకొక ఇంకొకటి కూడా గిన్నె తీసుకున్నాను అనమాట. అలాగా అంటే కదలకుండా ఉండాలి కాబట్టి ఎంటీది అయితే కదిలిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఫుల్గా బియ్యం తీసేసుకున్నాము. దాన్ని నిండుగా తీసుకొని దానిపైన ఈ ఇది పెట్టేసుకున్నాం అనమాట. అలాగ శారీని అయితే డబుల్ ఫోల్డ్ చేసి మనం ముందుగా కుచ్చులు పెట్టుకొని ఆ కుచ్చుళ్ళు ఇలా లోపలికి పెట్టి మళ్ళీ పైన ఒక ఇత్తడి చెంబు ఉంటుంది కదా, కలసం చెంబు, ఆ చెంబును పెట్టుకోవాలి. ఇలాగా పెట్టుకొని సెట్ అయిందా లేదా చూసుకొని దానికి ఒక కర్ర కడుతున్నాము. ఎందుకు కడుతున్నాము మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, ఎవరైనా కొత్తగా తెలియ అంటే నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఒకసారి మర్చిపోతూ ఉంటాం కదా, ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు గుర్తొస్తూ ఉంటుంది. ఈ కర్ర బ్యాంగిల్స్ కోసము మనకి పళ్ళు స్టెప్ వేసి పెట్టుకుంటే కూడా నీట్గా ఉంటుంది కదా, దానికోసము కోలాటం స్టిక్ అయితే ఉంటే మా దగ్గర అలాగైతే స్టిక్ చేసామను కట్టామన్నమాట. సో కుచ్చిళ్ళు అయితే అయిపోయాయండి. కుచ్చిళ్ళు కూడా చాలా బాగా వచ్చాయి. మనం ముందుగా ప్రిల్స్ పెట్టుకొని అలాగా ఆ లోపల కొంచెం దోపేసుకొని ఇలాగా మనం ఇది చూసారా, ఫ్రంట్ నుంచి బ్యాక్ నుంచి ఫ్రంట్కి తీసుకొచ్చి మళ్ళీ చిన్న ఫోల్డ్ పెట్టి అటు వేసానమాట. చూడ్డానికైతే చాలా లుకింగ్గా ఉందండి అమ్మవారు అయితే మాత్రం. అందులోనూ రెడ్ శారీ ఇంకా చాలా బాగా అనిపించింది నాకైతే. కానీ నన్ను త పద్మగారు నమ్మి నాకు శారీ కట్టమని చెప్పారు. నేనైతే కొంచెం భయపడ్డాను, ఎలా కడతానో ఏంటో, ఫుల్ఫిల్ అవుతుందా లేదా అనేసి, తన నమ్మకాన్ని ఫుల్ఫిల్ చేస్తానా లేదా అనేసి. పర్వాలేదు, కొంచెం అంతా రెడీ అయ్యాక ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. ఇప్పుడైతే మనకి ఈ చెంబు ఇదంతా కనిపిస్తుంది కదా, సో దాని లోపల ఏంటంటే కొంచెంగా మళ్ళీ దాని లోపల కూడా వెయిట్ వేసుకోవాలి. ఆ పైన కలసం చెంబులో కూడా బియ్యం అయితే బియ్యం వేసుకోవచ్చు, వాటర్ అయినా అలాగ ఏదైనా వేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఈ పళ్ళు దగ్గర ఇగోండి ఇలా ఫోల్డ్, ఈ పైన పైట ఉంది కదా, ఈ పైట దగ్గర చిన్న ఫోల్డ్ చేసి పిన్ పెట్టేసుకోవాలన్నమాట. పిన్ పెట్టేసుకుంటే ఇంకా అది కదలదు. సో ఇప్పుడు వచ్చేసి మనము నగలు ఉన్నాయి కదా, నగలు పెట్టేసుకోవాలి ఫస్టే. ఫస్ట్ మళ్ళీ ఈ పైన కొబ్బరికాయ పెట్టితే మాత్రం నగలు పెట్టుకోవడానికి టైం ప అంటే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇదనుకోండి కొబ్బరికాయ పెట్టక ముందు అయితే నగలు ఈజీగా వేసుకోవచ్చు, మనం అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అందుకని అస్తమానం ఈ కొబ్బరికాయ తీసి పెట్టడం ఇదంతా ఎందుకు అని చెప్పేసి ముందుగానే నగలైతే వేస్తున్నాము అమ్మవారికి.
నగలైతే మాత్రం ఎంత అందంగా ఉన్నాయో అండి. ఆ రెడ్ శారీ మీద ఈ గోల్డ్ కలరు చాలా బాగా వచ్చాయి. అందులో అన్ని కొత్త కొత్త నగలు తీసుకొచ్చారు పద్మగారు. చూడండి వడ్డాణము అది కూడా అమ్మవారు ఎంత ఇప్పటికే ఆల్మోస్ట్ కళొచ్చేసింది. అలా చూస్తూ ఉండగానే ఎంత బా అనిపించేసిందో నాకైతే మాత్రం. నేనైతే అంతా రెడీ అయ్యాక ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి. ఎంత బాగా వచ్చిందో అసలు అమ్మవారికి శారీ కూడా చాలా బాగా వచ్చింది అని అనుకున్నామనమాట. ఇది కూడా నెక్లెస్, నెక్లెస్ తర్వాత ఇలాగా మిడిల్గా ఒక హారం వస్తుంది. మినీ హారము అలా వేస్తున్నామనమాట. చూడ్డానికి అంటే మళ్ళీ కొబ్బరికాయ పెట్టిన తర్వాత అవ్వదు కదా! ఫేస్ అంతా పెట్టిన తర్వాత డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి ముందుగా ఇలా పెట్టుకున్నామనమాట. మనం హైట్ కోసం కింద స్టూల్ అయితే వేసుకున్నామండి. ఇది కొంచెం స్టూల్ కొంచెం హైట్ అయిపోయింది. కొంచెం చిన్నదిగా అయినా పెట్టేసుకోవచ్చు మనము. అంటే ఊరికే రెడీ చేస్తున్నాం కాబట్టి ఒక వీడియో అంటే ఒక ఐడియా ఉంటుంది అని చెప్పేసి చేస్తున్నాం అనమాట. మామూలుగా అయితే ఇంకా క్లారిటీగా అనుకో అనుకోకుండా స్టార్ట్ చేసాం వీడియో. అంటే యాక్చువల్‌గా అందరికీ తెలిసే ఉంటుంది. బట్ ఏమో ఎవరికైనా ఒకవేళ మర్చిపోయినా, చేసినా, లేదంటే నాకింకా బాగా కట్టడం రాకపోయినా మీకెవరికైనా మన వ్యూవర్స్‌లో బాగా కట్టడం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సజెస్ట్ చేస్తారు కదా! నెక్స్ట్ అమ్మవారి పండగలు వస్తున్నాయి కాబట్టి. సో, ఇప్పుడైతే ఒక కొబ్బరికాయ పెట్టేసి దానికి అమ్మవారి ఫేస్ అయితే పెడుతున్నామండి. ఫేస్‌కి నా దగ్గర ఉన్ ఇట్లాగా చెవుల దగ్గర హోల్స్ ఉన్నాయన్నమాట ఆ ఫేస్‌కి. ఆ హోల్‌లోంచి దారం తీసి ఇలా వెనక కడుతూ ఉన్నామన్నమాట. ధన గారు నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇలా అయితే కడుతున్నాము. టైట్‌గా కట్టేస్తే కొంచెం ఫేస్ అది కొంచెం కదలకుండా ఉంటుంది కదా అని చెప్పేసి అలా అయితే కడుతున్నామనమాట. ఆ ఫేస్ పెట్టగానే మంచి కళొచ్చేసిందండి అమ్మవారికి. మంచి నగలు నగ హ్మ్, దగదగలాడిపోతున్నాయనమాట. అమ్మవారు కళకళలాడిపోతుంది. మణిద్వీప వర్ణన తను కూడా చేశారండి. ఇలాగా తొమ్ వారాలు చేసిన తర్వాత లాస్ట్ వారం ఇలాగా లాస్ట్ వారం కూడా మళ్ళీ ఇలా చదివేసుకొని తొమ్మిది రకాల పువ్వులు ఇలా తెప్పిచ్చేసుకొని తొమ్మిది రకాలు చాలా బాగా అయిపోయిందండి. నేను చేసుకున్నాను. నేను చేసుకున్న తర్వాత తను కూడా చేసుకుంది. చాలా బా అనిపించింది. కాకపోతే శారీలోనే అమ్మవారు చాలా అందంగా ఉన్నారండి. అందులో రెడ్ కలరు చీర చాలా బావుంది. ఆ చౌలీ కూడా పెట్టమన్నారు ఆంటీ. చెవులి కూడా పెద్ద పెద్దయి ఆ నెక్ సెట్ తోటి వచ్చినటువంటి ఆ చెవులువే అలాగా తీసి పెడుతూ ఉన్నారనమాట ఆంటీ. ఆ ఆ చెవులకి, ఆ నెక్ సెట్‌కి ఆ ఉన్న సెట్ అయితేనే బావుంటుంది అని చెప్పేసి ఆంటీ అన్నారు. సరే అని చెప్పేసి ఇలాగా మేమైతే రెడీ చేస్తూ ఉంటే ఈలోగా పద్మగారు ఆహ్, టీ పట్టుకొచ్చారు. టీ తాగుతూ ఇలాగ ఇదిగోండి పిల్ వీళ్ళేమో వీడియో తీసుకుంటున్నారనమాట పిల్లలు. ఎలా వస్తుంది? ఏంటి? అని చెప్పేసి. ఇదిగోండి ఇలాగ ఫేస్ పెట్టకముందు ఫోటో ఇది. చాలా చక్కగా ఉంది కదా! చిన్న పిల్ పాపలా ఉంది. నాకైతే టూ ఇయర్స్ బేబీకి లంగా జాకెట్ ఏస్తే ఎలా ఉంటుంది? అలా ఉన్నారు అమ్మవారైతే మాత్రం. చూడండి టోటల్‌గా గోల్డ్‌తో నింపేశారు అమ్మవారినైతే మాత్రం. చాలా బా అనిపించింది నాకు.
ఒకప్పుడు అందరూ అమ్మవారిని పెట్టుకునేవారు కాదండి. భయపడేవారు. మన ఇంట లేదు కదా అని చెప్పేసి వరలక్ష్మి వ్రతానికి. కానీ ఇప్పుడు అందరూ పెట్టుకోవచ్చండి అమ్మవారిని అని చెప్పేసి అన్నారు. సో, అందుకని చెప్పేసి అందరూ మ్యాక్సిమం పెట్టేసుకుంటున్నారండి. అమ్మవారిని పెట్టుకుని ఇలాగైతే పూజ చేసుకుంటున్నాను. నేనైతే దండ గుచ్చాము, అది కరెక్ట్‌గా సరిపోతుందా లేదా అని చెప్పేసి టెస్ట్ చేస్తున్నాం. కింద గులాబీలు పెట్టాం కానీ ఆ గులాబీలు అంత లుక్ రాలేదు అని చెప్పేసి అంటున్నారనమాట. సో, గులాబీలు తీసేద్దాము, ఆ శారీలో అలా కలిసిపోయాయి కదా అని చెప్పేసి అనుకుంటున్నాము. కానీ అమ్మవారిని చేసి పెట్టుకుంటే మనకి చాలా బా అనిపిస్తుంది. నిజంగా అమ్మనే తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టినట్టు ఉంటుంది. సో, మేమైతే లైట్‌గా ఇలా బ్యాక్ డ్రాప్ ఇంట్లో ఉంది కాబట్టి సో, ఇలా అయితే డెకరేట్ అయితే చేస్తూ ఉన్నాము. ఓ పక్క డెకరేషన్ అయిపోతూ ఉంది. ఓ పక్కొచ్చేసి ఆంటీ వాళ్ళు, ధన గారు, సరోజ అందరూ ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నం అయిపోయి ఉన్నారు. కళ్యాణి, ఇలా నిర్మలా గారు అందరూ కూడా తాంబూలాలకి ఈ తమలపాకులు ఇవి ఉంటాయి కదా! అవన్నీ అవి వెట్‌గా ఉంటాయి. ప్లస్ డస్టీగా ఉంటాయి కాబట్టి బయట నుంచి తీసుకొచ్చిన తర్వాత వెంటనే అలా తుడిచేసి పక్కన పెట్టేసుకొని అలా తాంబూలాలు అయితే సర్దుకుందాము అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నారండి. అమ్మవారి పూజ అంటేనే మనకి అదొక పండగండి. శ్రావణ మాసం వస్తుందంటేనే మంచి పండగ వైబ్ ఉంటుంది మనకి. ఈ శ్రావణ మాసం అనగానే, ఆషాఢం రాగానే అన్నీ క్లీనింగ్ చేసుకొని అమ్మని ఇల్లంతా శుభ్రం చేసుకొని అమ్మని ఆహ్వానించడం అనమాట. ఆ శ్రావణ మాసంలో ఇంకా మనకి అన్ అంటే ఆడవాళ్ళకి ముత్తైదువుగా ఉండాలి, మన జీవితం మనం జీవించినన్ని కా అంతకాలం కూడా అని ఒక అత్యాశ ఉంటుంది. సో, దానికి సంబంధించిన పూజలు ఇవన్నీ. సో, ఇదిగోండి ఇక్కడైతే మనకి తాంబూలాలు అయితే రెడీ చేసేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.